ாயிரா இல்ல கட்டியாருல்ல

మురేద నా డ్యాడ డ్యాడ వితి ఏమయట్ల ఏయ్ నీ నా అక్కుల కుట మాటల్ కేంటా మాటల్ అడకేలేలా మత్త కుటిసింట కుందే ని ఇల్లల్ల నువ్వు ఎందుకు ఖస్నే అట్మారివా నా వెన ఒక తర ఏక మాటల్ కేంటా కుంటిని నా అత్త అవర్ అత్తయ్యని మతి కామా రావాయ్ ది దిన బైమ చేతెల దిన బైమ చేతెల దిన బైమ ఏను యవ మీమ అల్ల

ಬಲ್ರಿ ಬರ್ತಾನ ಹೊರಗಿತ್ತ ನನ್ನ ಮಗ ಯಾರು ಉಣ್ಣ ನೀರು ಕೊಡಂತನ ಏ ಉಣ ಕರ್ ಕೊಡತೀ ಪಾಪ ಅಷ್ಟು ಸೂಚ್ ಪಾಪ ಮಗ ನಾಡಿ ಮಗನ ಹೇಗಿದ್ದಾರೆ ಒಟ್ಟು ಗಮನ ಹೇಗರೇಕೆ ಮಾಡ್ಕೊಂಡು ನನ್ನ ಮಕ್ಕಳು ನಾವು ನೋಡ್ಕೊಂಡ್ರೆ